వెల్కమ్ టు టీ ట్వంటీ ఫోర్ టీవీ నేను మిస్ మరలతాత జనగామ జిల్లా స్టేషన్ గణపూర్ మండల కేంద్రంలోని రిజర్వాయర్ కుడికాలవ కాలువ స్టేషన్ గన్పూర్ నుండి ఇప్పగూడెం రంగారాయిగూడెం కోమటిగూడెం వరకు ఉన్న కెనాల్ ను పరిశీలించి తదనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ కెనాల్ పూర్తిగా మట్టితో కూరుకుపోయి ముళ్ల చెట్లతో పొదలతో దట్టంగా అలుముకొని స్థితిలో ఉంది అని దీనిని వెంటనే పరిశీలించి అధికారులు మరియు ప్రభుత్వం కెనాల్ కి సంబంధించిన పనులను త్వరితగతిన ప్రారంభించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వ అధికారులను కోరారు అలాగే స్టేషన్ గణపూర్ రిజర్వాయర్ కట్ట మీద పూర్తిగా ముళ్లకంపతో నిండుకొని ఉంది అది ఒక పర్యాటక కేంద్రంగా ఉండవలసిన రిజర్వాయర్ ను అధికారుల నిర్లక్ష్యం వల్ల ముల్ల పొదలతో ఒక టూ వీలర్ కూడా వెళ్లలేని పరిస్థితిలో ఉంది దాన్ని వెంటనే పరిశీలించి అభివృద్ధి చేయవలసిందిగా కోరారు మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఉదయం మొత్తం గంటల నుండి ఇప్పటి వరకు మన స్టేషన్ శ్రీశంగపూర్ నిద్రవేర్ మెయిన్ కెనాల్ వదులుకుని నవాబ్పేట్ నిద్రవేరు వరకు ఆరువై యొక్క పరిస్థితిని పరిష్కరించడం జరిగింది ఆర్ఎస్ ఎల్ కోర్ నుండి నవాబాయ్ వెళ్ళే మెయిన్ కెనాల్ పూర్తిగా ఉద్వానమైన పరిస్థితిలో ఉంది ఆ మెయిన్ కెనాల్కి సంబంధించిన ఉపకారాలు కూడా దాదాపుగా ధ్వంసమైంది కనీసమైన మెయింటెనెన్స్ లేక అధికారులు పట్టించుకోకం పట్టించుకోకపోవడం వల్ల కాంట్రాక్టర్ల నిర్దేశం వల్ల పంట పొలాలకు పూర్తి స్థాయిలో మీరు అక్కడ లేదు రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు దేవాదాయ ప్రాజెక్టును రెండు వేల మూడులో నేను బాణ్య ఉత్పదన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టుకు పరిపాలన నుంచి పనులు ప్రారంభించడం జరిగింది ఆనాడు ఈ శ్రీశంకన్పూర్ నియోజకవర్గం ప్రస్తుత జనగామి నియోజకవర్గం ఆలపితి నియోజకవర్గానికి వరంగల్కు పశ్చిమానం ఉండే ఈ ప్రాంతం అంతా కూడా ప్రతి సంవత్సరం కరువు ప్రయోగ సరిగ్గా వర్షపాతం లేకుండా వర్షపాతం లేకపోవడం వల్ల చెరువులు కుట్టలు లేదం లేదు పంటలు పండడం లేదు కూలీలు వరుస వెళ్తు గమనించి దేవాలయ ప్రాజెక్టులకు రూపకల్పన చేయడం రైతులకు ప్రతి ఎకరానికి కూడా సాగు లభించేక చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తి కాగానే దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించిన ఈ పనుల పైన మరొకసారి ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించాలని అనుకుంటున్నాను జనగామ కలెక్టర్ ఆఫీసుతో నీటిపారుదల శాఖ అధికారులతో కాంట్రాక్టర్లతో ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించి పనుల పైన వాళ్ళందరూ కూడా దృష్టి పెట్టే విధంగా పనులను కృతజ్ఞతన చేపట్టే విధంగా చేయాలన్నదే నా ఆలోచన అని చెప్పి నేను సకర్మంగా తెలియజేస్తూ ఇక చాలా తెలియదు తిరిగేదిన్నది ఇలా ఒక్క మెయిన్ మీయంత్రణాల మీద తిరిగాను అస్రో నియంత్రణాల మీద పోయేది ఉన్నది అదేవిధంగా మన మన్నడగడి కాలువ తిరిగేదిన్నది అక్షలపై రిజర్వాయర్ చూసేది కాదు ఇవన్నీ కూడా ఒక్కొక్కటే మన నియోజకవర్గంలో ఉన్న అన్ని రిజర్వాయర్లు చూసి అన్ని కాలుగులు చూసి నాకు ఐదు మేరకు అధికారులకు సూచనలు ఇస్తూ అధికారులకు అవసరమైన ఆకారాన్ని కూడా అందిస్తూ మన నియోజకవర్గంలో ఉన్న నీటి వార్తల నెట్వర్క్ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా తీసుకెళ్దాలన్నదే నా ఆలోచన ఆసక్తి నేను ఇంత తెలియజేస్తుంది ప్రధానంగా ఉప్పు ఉప్పుగల రిజర్వాయర్ నుండి ఆలపల్లి రిజర్వే ఆలో పనులు కూడా ఆగిపోయాయి ఆ పనులు ఆగిపోయి కూడా దాదాపు రెండు వెళ్ళాయి ఎవరు ప్రతించకుండా బాగా పోవడం అధికారులు వచ్చి తీసుకువెళ్ళారు అది అధికారులు కూడా రెస్పాండ్ బావలోకి ఉమ్మకూరు నుంచి కిలాసాపూర్ వరకు ఆలోద పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఆ పనులు ఏర్పాటు చేసి అధికారులు వెంటబడి కాంట్రాక్టర్ వెంటబడి ఆ శక్తి మేరకు పనులను ప్రతి ఒక్క పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను అధికారులను కాంట్రాక్టర్ వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పి నేను ప్రగతిని నీటి పార్ధల శాఖపై చర్చ ఉంటుందని నేను అనుకున్నాను ఆ సందర్భంగా దేవాలయ ప్రాజెక్టు స్టేషన్ గారి నియోజకంలో ఉన్న సమస్యలను సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఆలోచన ఉన్నారు కానీ మంత్రులపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఓటర్ అకౌంట్ పెట్టి నాలుగు రోజులలోనే సభను ముగించే ప్రయత్నం చేస్తున్నారు నేను ఈ సందర్భంగా నీటి పార్దల శాఖ అధికారులు దయచేసి ఒక స్టాలిన్ కాలువల పెట్టండి రిజర్వాయర్ వెళ్ళి తిరగండి రిజర్వాయర్ పరిస్థితిని కాలువల పరిస్థితిని గమనించండి పూర్తిగానే పనులు ఏమున్నాయో చూడండి అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసే ప్రయత్నం చేయించండి కాలువలు బాగు చేయకపోతే బాగు చేసే ప్రయత్నం చేయండి లేకుంటే ఎస్టిమేట్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇది చాలా బాధాకరంగా ఉంది ఈ రకంగా కెనాల్ సిస్టమ్ నేను అనుకోలేదు ఫస్ట్ టైం నేను కెనాల్స్ వెళ్ళాను కాబట్టి ఎంత దారుణంగా ఉన్నాయో కెనాల్ సిస్టమ్స్ స్టార్ట్ అవుతుంది ఒక ఆరు కిలోమీటర్ మేర ఇసుక ఎస్టిమేటర్ వేస్తే దాన్ని పట్టించుకున్న ఆ కారులో ఇన్స్కమేటర్ తీయకుండా నీళ్ళు విధిపోయే పరిస్థితి అధికారులు పట్టించుకోలేదు కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంలో ఉండదు కారణం ఏంటంటే మెయింటెనెన్స్ కాంట్రాక్టరే చేయాలి కాంట్రాక్టర్ ద్వారా ఈ ఉత్పదన శాఖ అధికారులు పనిచేయించాలి అధికారుల యొక్క నిర్లక్ష్యమా కాంట్రాక్టర్ నిర్లక్ష్యము రైతులకు శాసన ఇంతకుముందు ఈ పరిస్థితి కొనసాగుతూ అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను తక్షణమే ఈ పాదాల శాఖకు సంబంధించిన ఈసీ గారు కానీ చీఫ్ ఇంజనీర్ కానీ కానీ మీ ఇంజనీర్ల బృందాన్ని వెంటబెట్టుకొని రిజర్వాయర్ల వెంబడి ఆలు వింబడి పర్యటించి రిజర్వాయర్లు బాగు చేసి కాలును బాగు చేసి షెట్లని పెట్టి ఎడిటెటర్లను పూర్తి చేసి మా నియోజకవర్గంలోని దీన్ని రిపేర్ చేయించి గుడి కలిగి తొలగించి బాగుంచిన బాబారో ఇవాళ స్టేషన్ కనుక రిజర్వాయర్ అక్క మీద కట్టాగా అడిగి తిరిగినట్టు రెస్ట్ కట్ట మీద అదే పరిస్థితి నవాబ్పేట రిజర్వేర్ కట్ట మీద కూడా రకా ఇవన్నీ కూడా పెరిగిన చెట్లను తొలగించి కట్టలకు శుభ్రం చేసి టూరిస్ట్ కేంద్రాలుగా ఉండవలసిన కట్టాలు కట్టలు వైకులు పోయడానికి అవకాశం ఎక్కువ వేరే సాగులనుసిన కాలువలు కూడుకపోయి వరకు నీళ్ళు పోయిన పరిస్థితులు ఏర్పడింది గత నాలుగైదు సంవత్సరాలుగా బ్రహ్మాండమైన వర్షాలు పడుతున్నాయి ప్రకృతి బ్రహ్మాండమైన వర్షాలు పడుతున్నాయి రైతులందరూ పైన ఆధారపడకుండా పూర్వ పైన ఆధారపడి చాలామంది వ్యవసాయం చేస్తున్నారు దానికి కాలువీలు కూడా ఒక ఉపయోగం జరుగుతుంది దాన్ని పూర్తిగా కాలువని పైన ఆధారపడి వ్యవసాయం చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న వ్యవస్థ ద్వారా కష్టమైన పరిస్థితి నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను వివిధ కింద ఉన్న కాలువల మరబత్తులను వెంటనే చేపట్టండి ఆలువలలో ఉన్న కూలికీలు తీసే ప్రయత్నం చేయండి కాలువలలో ఉన్న ప్రయత్నం చేయండి ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నదో ఎక్కడెక్కడైతే భూములు ఉన్నాయో అక్కడ షెట్లను ఏర్పాటు చేయండి ఎక్కడెక్కడైతే ఎడి రెగ్యులేటర్లు ఉన్నాయో ఆ నిర్మాణం పూర్తి కాలేదో ఎడిటర్ నిర్మాణం పూర్తి చేయండి రిజర్వాయర్ టలను జంగల్ క్లియర్స్ చేసి వాటిని పర్యాటకుల పర్యాటక కేంద్రాలుగా మార్చండి కిషన్ గర్పూర్ నియోజకవర్గంలో లో ఆపరేషనల్ మెయింటెనెన్స్ కిందనైనా తక్షణమే ఇంజనీరింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు కిషన్ గర్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మన వ్యవసాయ గారు కానీ మదనగడి రిజర్వాయర్ కానీ కేసు గణపూర్ రిజర్వేర్ కానీ ఉక్కలు రిజర్వే అర్షి రిజర్వాయర్ బావాపేట రిజర్వాయర్ వీటన్నిటికీ వీటన్నిటి మీద మహ నియోజకవర్గానికి సంబంధించిన గ్రామాలు మహ నియోజకవర్గానికి సంబంధించిన భూములే ఎక్కువగా ఉంటాయి దేవాదల ప్రాజెక్టును చేయడానికి ప్రకారం పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు అవసరమైతాయని అంచనా వేయడం జరిగింది దీని కింద స్టేషన్ శ్రీశంకర్పూర్ యూనివర్సిటీ అరవిలో ఏడు మండలాలలో మొన్న మంజూరైన లింక్ ఇరిగేషన్ కూడా ఏడు మండలాల్లో లక్షకు పైసీట్ ఎకరాలకు సాగీర్ అందించే విధంగా చేశాము అందులో కాకపోతే ఆరెస్ట్ రన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వేషన్ పెళ్ళి స్నాల్ వచ్చిన మన స్టేషన్ స్టేషన్లపూరు పాలకుర్తి అదేవిధంగా రఘునాథ్పల్లి టీకా రెన్పూర్ ఇది దాదాపుగా యాభై నాలుగు వేల ఎకరాల యాక్టర్ నవాబుపేట రిజర్వాయర్ మీద దాదాపు మళ్ళీ యాభై మూడు వేల ఎకరాలు యాక్టర్ ప్రస్తుత ప్రస్తుతి ఏంటి అంటే ఆర్ఎస్ ఎర్పూర్ మెయిన్ కెనాల్ ద్వారా నవాబ్పేట చెరువుకు నీళ్లు పోయే పరిస్థితి నవాబ్పేట రిజర్వాయర్కి నీళ్లు పోయే పరిస్థితి కారణం ఏంటంటే ఎక్కడ కూర్స్ పోల దగ్గర ఎది రెండు ఎన్ని రెండు లీటర్లు పెట్టవలసింది పెట్టలేదు పెట్టవలసింది పెట్టలేదు శ్రీమన్నారాయణపురం దగ్గర భారీ వర్షాలకు పాజిపేట వాగు విపరీతంగా వరద వద్ది కాల్వ మొత్తం అర కిలోమీటర్ల మేర ఇసుకపేటలు వేసి చుక్క నీళ్ళు కూడా కుదిపోయే పరిస్థితి లేదు ఆ ఇసుకపేటలు తొలగించిన పాపానపూలు శ్రీమన్నారాయణపురం దిగువన కూడా కాల్వ రైడింగ్ కాలేజ్ ఓరెల్ మొదలుకొని నవాపేట వరకు కాలు కాలువలో విపరీతమైన తుమ్మ చెట్లు విపరీతమైన తుంగ పుమ్మలు కాలువ మొత్తము ఎక్కడికక్కడ కూతురు పోయి నీళ్ళు చిగిపోయిన పరిస్థితి